హాయ్ అండి, hello, welcome back to our channel friends. ఈరోజైతే అండి చెరువు చేప తెచ్చాను. చేప ఏదైనా సరే ఇప్పుడు మేము వండే విధానంలో వండితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజైతే మన ఛానల్లో ఈ యొక్క chepala pulusu అయితే ఈరోజు పెట్టబోతున్నాం. ఈరోజైతే డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అలాగే మన వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ అనేది చాలా తక్కువగా చేస్తున్నారు. చూసిన తర్వాత వెంటనే లైక్ చేస్తే మాకు కొద్దిగా బూస్టింగ్ ఉంటుందండి. మీరు మిమ్మల్ని విసిగించుకుంటే అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనా?
మమ్మల్ని ఆదరించండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిమ్మల్ని నమ్ముకున్నాం, చాలా కష్టపడుతున్నాం.
చాలా కష్టపడుతున్నాము, కానీ మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే ఇవ్వట్లేదు. ప్రతి వీడియో కూడా చాలా కష్టపడి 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 చేస్తున్నాం, కానీ అనుకున్న
ప్రతి ప్రతి మనిషిలో కష్టాలు ఉంటాయి. అలాగే మాకు కూడా బోల్డు కష్టాలు ఉన్నాయి. అలాగని మీకు కష్టాలు చెప్తున్నాం అనుకోవద్దు. మేమైతే కష్టాలు అయితే చెప్పుకోలేదు, మాలోనే దాచుకున్నాం. అది ఏదో రోజు బయటకు వస్తాయి.
ఎక్కువైతే మేము ఎక్కువైతే మేము యూట్యూబ్ మీద ఆధారపడ్డామండి, కానీ దానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కష్టపడుతున్నాం.
చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. మాకున్నంత స్థాయిలో హార్డ్ వర్క్ చేస్తున్నాము. మరీ హెవీగా అయితే చేయలేము, కానీ మాకున్నంత స్థాయిలో చేస్తున్నాం. మరి ఆ సపోర్ట్ అనేది మీరే, మీ యొక్క సపోర్ట్ అనేది ఆదరాభిమానం అనేది మాకు ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే మేమైతే సక్సెస్ అవ్వగలము. ఆల్రెడీ ఒక ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాము. మరి ఇంకో పేమెంట్ తీసుకోవాలంటే అది మీలోనే ఉంటుంది. వ్యూస్ అనేది తక్కువ వస్తుంది. చూసిన వారు ప్రతి ఒక్కరు ఒకసారి లైక్ చేస్తే ఆ బూస్టింగ్ అనేది వేరే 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 రికమెండేషన్ ద్వారా అనేది వెళ్తుందండి. కాబట్టి మాకు కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ లేట్ చేయకుండా ఇంకా ఎక్కువ షో చెప్తే మీరు ఇంకా షో చెప్తాను రీల్ వీడియో చేయట్లేదు అంటారు, కాబట్టి మేము వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఓకే రండి లక్ష్మి. ఈరోజు అయితే డిఫరెంట్ స్టైల్ అయితే మనం చికెన్ కర్రీ అయితే వండాలి,
చికెన్ కాదు, ఫిష్.
ఫిష్ fish curry అయితే వండాలి. అది ఎలాగ ఏంటనేది అన్ని సామాన్లు అయితే రెడీ చేసిందండి అన్నీ కూడా. ఇవ్వండి చేపలు, చెరువు చేప తెచ్చాను. ఇది ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర, మెంతులు, పసుపు, ఒక రెండు స్పూన్ వరకు కారం,
గరం మసాలా ఏది?
గరం మసాలా వేద్దాం. అలాగే చింతపండు రసం కూడా తీసుకొని రెడీ పెట్టుకోవాలి. ఒక సరే లక్ష్మి, ఇప్పుడు ఏం చేస్తారు తర్వాత? ఇప్పుడు
ధనియాలు, మెంతులు
ఫ్రై ఫ్రై చేసుకోవాలా?
మెంతులు జీలకర్ర ఫ్రై చేయాలి.
ఫస్ట్ మెంతులు అండి, మెంతులను జీలకర్రను కొంచెం ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర
ఏంటంటే మిక్సీ పట్టుకోవాలి.
ఈ కలర్ రావాలి. ఈ లైట్ కలర్ చూసిన తర్వాత చిటపట్లు ఆడే కదా తీసుకోవాలా. తీసుకొని చల్లారి వరకు పొడి చేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి.
చల్లార్చుకొని పొడి చేసుకో.
ఓకే, తర్వాత ఉల్లిపాయల కొద్దిగా ఉల్లిపాయ
ఒక రెండు స్పూన్లు
స్పూన్, రెండు స్పూన్లు అవసరం లేదు, స్పూన్ చాలు. ఇప్పుడు ఇందాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అందులో సగం ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకోవాలి పేస్ట్కి.
అయితే మిక్సీ పట్టాలి.
ఉల్లిపాయలు అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే పూర్తిగా తీసుకోవాలి. తీసుకుని ఒక మిక్సీ బౌల్ అయితే వేసుకుంటున్నాము. ఈ మిక్సీ బౌల్లో తీసుకున్న తర్వాత అవి చల్లారే వరకు కలిగి ఉంచాలి. అలాగే ఇందాక మెంతులను జీలకర్రను మనం పొడి చేసుకున్నాం. యాక్చువల్ ఏంటంటే ఈ రోటీ ఉంటే రోటీలో దంచుకోవాలి. మాకు రోటీ లేదు కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాము. ఆ లైట్గా మెత్తగా దంచిన ఆ పౌడర్ను కూడా ఇందులో వేసుకొని పూర్తిగా ఇప్పుడు మిక్సీ అనేది పట్టుకుందామండి. ఈ లోపు అయితే చేపలకి మసాలా అయితే పట్టించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, రెండు స్పూన్ వరకు కారం,
ఇంకా
తగినంత సాల్ట్. ఈ ఆల్రెడీ కొద్ది సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఇందాక ఆల్రెడీ కడిగేటప్పుడు పసుపును సాల్ట్ వేసి కడుక్కున్నాను క్లీన్గాను. ఇవన్నీ కూడా మసాలా మొత్తం పట్టిద్దాం. ఇప్పుడు జాగ్రత్త కలుపు, ముళ్ళులే ఉంటాయి మళ్ళీ దానికి, చేపకి ముళ్ళు ఎక్కువ ఉంటాయి, గుచ్చుకుంటాయి. ఈ విధంగా మొత్తం మసాలా పట్టించుకున్నానండి. పట్టించుకొని ఇట్లి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపు ఇందాక మనం మసాలాలు చల్లార్చుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా కచ్చా బిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే రోట్లు వేసుకొని దంచుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ పై కళాయి పెట్టుకున్నాం, అందులో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి అక్కర్లేదా?
పచ్చిమిర్చి అవసరం లేదు, ఉల్లిపాయ, అందులోనే కరివేపాకు వేసాయి.
ఇవి కొద్ది కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి ఉల్లిపాయని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా ఇందులో వరుసగా వేసుకుందాం. ఒక కప్పు అలా చూడేది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. లక్ష్మి చేపల్ని గరిటతో కలపచ్చు కదా, అలా కలుపుతున్నాయి.
చిరిగిపోతుంది.
చేపల్ని ఈ విధంగా కలపడం వల్ల ఇరక్కుండా ముక్క బాగుంటుంది. అదే గరిటతో అయితే పీస్ పీస్ అయిపోద్ది. చేప ముందే మెత్తగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు
ఉబ్బుతుంది.
మసాలా మొత్తం కలవాలి. అయిపోయింది కదా. ఓకే, మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు. ఓకే, ఇప్పుడు చింతపండు రసాన్ని తయారు చేసుకుందాం.
అయిపో.
మళ్ళీ కొద్ది వాటరు. ఇప్పుడు చింతపండు రసం కొద్ది వాటర్ వేసిన తర్వాత మొత్తం అన్ని ముక్కల్ని నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తెచ్చాడు. పులుసు అయితే బాగా మరిగిపోయింది, కొత్త కొత్త కొత్తలు ఆడుతుంది.
పేస్ట్
ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసు ఇప్పుడు వేసుకుందామండి. ఉసుటి ఒకే దగ్గర కాకుండా ఉసుటి వేసుకోవాలి.
అది చిక్కగా ఉంది.
స్పూన్ వరకు గరం మసాలా పొడి యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో మనకి నోరూరించే fish curry. ఓ ఫైనల్గా అయితే మనకి chepala pulusu అయితే గుమగుమలాడే chepala pulusu రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా అన్నం, వేడివేడి అన్నంలో వేడివేడి chepala pulusu వేసుకొని తింటే ఉంటుందండి.
చాలా సూపర్ ఉందండి, రుచి మాత్రం అమోఘంగా ఉంది. అసలు యాక్చువల్ అయితే ఇంత ఇంత రుచి వస్తుంది అనుకోలేదు. ఈ టైప్ ఆఫ్ కర్రీ ఎప్పుడు వండలేదు. చాలా బాగుందండి, అద్భుతంగా ఉందండి. చేప రుచి ఎక్కువ వచ్చేస్తుంది బాగా. బా బాబు ఉంది సార్. తర్వాత ఇవాళ లక్షవారం లక్ష్మి తిందండి, మొన్న అయితే వండింది కానీ తిందో, కానీ అంత అద్భుతం అద్భుతమైన టేస్ట్ని రుచిని మిస్ అవుతుంది లక్ష్మి. ఇలా వండితే ఏ చేప సరే బాగా చాలా బాగా వస్తుంది.